Hi friends, welcome to my channel. అందరు మంచిగా? నేనైతే సూపర్ ఉన్నా. సో ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి చాలామంది, అంటే ఒకరు ఇద్దరు ముగ్గురు, చాలామంది అని కాదు, ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు, అక్క ఎందుకు లైవ్ చేస్తలేవు, లైవ్ ఎందుకు మొత్తం ఆపేసినామని. సో ఎప్పటి నుంచో నేను వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ చెప్దాం అనుకున్నా, కానీ నేను చెప్పే ఆన్సర్కి ఇన్బాక్స్ అంతా నిండిపోతుందని ఇప్పటి వరకు అయితే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తలేదు. అట్ లాస్ట్ ఈరోజు కొంచెం ధైర్యం చేసి ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పడానికి ఇట్లా మీ ముంగటికి వచ్చినా అనమాట. సో యాక్చువల్గా నేను ఫస్ట్ లైవ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం భయం వేసి ఉండే, అంటే లైవ్ కదా, ఎవరు ఎట్లుంటారో, ఎవరు ఎట్లా కమెంట్ చేస్తారో ఏందో అని. సో స్టార్టింగ్ కొత్త మురిపం కొద్ది కొద్దిగా మంచిగానే అనిపించింది. సో నేను కూడా కంటిన్యూ చేస్తాం అయినా ఒక 1 మంత్ అట్లా. 1 మంత్ తర్వాత అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఈ ప్రాబ్లం అంతకు ముందు కూడా ఉండే, అదేంటంటే కొత్త కొత్తగా కదా, సో కొత్తగా అనిపించి ఆ ప్రాబ్లం అంత ఎక్కువ అనిపించలేదు. కానీ నేను డైలీ చేస్తుంటే ఇంకా నా ప్రాబ్లం ఎక్కువ అనిపించింది అనమాట. ప్రాబ్లం ఏంటంటే సో మా చిన్న పాప కదా, కొంచెం ప్రైవసీ, నేను వీడియో చేస్తుంటే వచ్చుడు, ఏదో ఒకటి చేసుడు. ప్లస్ నేను అప్పుడే రీసెంట్గానే బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేసిన అనమాట. సో అట్లా కొన్ని విధంగా ఆ సైన్స్ చేసేది. ఫస్ట్లో కొద్దిగా ఇది అనిపించినా కూడా కంటిన్యూ చేసిన, కానీ లాస్ట్కి వచ్చేసరికి మరీ ఎక్కువైపోయింది అనమాట. సో మళ్ళీ నాకు లైవ్ టైమింగ్స్ కూడా ఏమి ఎక్కువ మ్యాచ్ కాలేదు. చాలా ట్రై చేసిన, చేద్దాం చేద్దామని. ఇంకొకసారి ఏమైందంటే, ఇది నేను అంటే ఇప్పుడు లైవ్ చేసేటోళ్ళకి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, మీకు ఏమైనా కాల్స్ ఉన్నా ఇంకా వగేరా వగేరా ఏమన్నా థింగ్స్ ఉన్నా కూడా మనం లైవ్ చేసే ముందే అన్నీ ఇది చేసుకోవాలన్నమాట. సో నాకు నేను లైవ్ చేస్తున్నప్పుడు మంచిగానే ఉండే, ఒక లైవ్ చేసినప్పుడు ఒక 1-2 కాల్స్ వచ్చినాయి అనుకోండి, ఖతం ఇక టక్కున నేను లైవ్ కట్ చేస్తుంటే అట్లా కూడా నా లైవ్ చాలా మటుకు డిస్టర్బ్ అయింది. సో ఇప్పుడు నేను లైవ్ చేద్దామని మొన్న రీసెంట్గా లైవ్ ఓపెన్ చేస్తే కూడా 1 అవర్ కూర్చున్నా, కానీ నా లైఫ్ మాత్రం అస్సలు కంటిన్యూ కాలేదు. ఒక్కొక్కసారి నాకే ఏమనిపిస్తుంది అంటే, అరే ఎందుకు వచ్చినా వేస్ట్. కానీ ఫస్ట్ నేను ఛాలెంజ్ చేస్తున్నా వీడియో స్టార్టింగ్లో, అరే నేను ఖచ్చితంగా 1 అవర్ కంటిన్యూ చేస్తా అని. కానీ హాఫ్ అన్ అవర్ అయినా ఒక్క సబ్స్క్రైబర్ కూడా దొరకకపోతే, అంటే మనతో మనం ఎంతసేపు మాట్లాడతాం చెప్పండి. అది నేను యూట్యూబ్ తప్ప అని చెప్పను, సో నా తప్పే, కొన్ని కొన్ని నా తప్పిదాల వల్ల కూడా. ఎందుకంటే నేను ఒకరోజు చేసి ఒకరోజు చేయకుండా మళ్ళీ గ్యాప్ ఇచ్చి 1 వీక్ ఒకసారి, 15 డేస్కి ఒకసారి. సో ఫస్ట్లో నేనైతే డైలీ కంటిన్యూ చేసిన కదా, సో ఎవరికైనా ఎక్స్పెక్ట్ ఏముంటుందంటే అరే డైలీ చేస్తుంది కావచ్చు అని ఉంటుంది. కానీ నేను డైలీ చేసి మళ్ళీ వీక్లీ వన్స్ చేసి 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి, అట్లా నా లైవ్ వ్యూస్ అన్నీ దెబ్బతిన్నాయి అన్నమాట. సో అందుకే నేను లైవ్ ఆపేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే ప్రాపర్ లేదు, ఎందుకంటే పాప 12:30కి వచ్చేస్తుంది, పాపతోని కొన్ని ఇష్యూస్ అవుతున్నాయి, ఇంకా ప్రైవసీ కూడా దెబ్బతింటుందని. చూద్దాం పాపకి ముందు ముందు, ఇప్పుడైతే నర్సరీ, తను 12:30 వరకు వచ్చేస్తుంది. ఇంకేమైనా ఫర్దర్గా తను ఎల్కేజీలో జాయిన్ అయినప్పుడు ఫుల్ టైమింగ్స్ ఉంటాయి కదా స్కూల్లో, సో అప్పటి వరకు ట్రై చేస్తానేమో మేబీ జూన్లో అట్లా. కానీ ఇప్పుడు మాత్రం లైవ్ స్టార్ట్ చేసే ఉద్దేశం లేదు. ఒకవేళ స్టార్ట్ చేసినా కూడా ఖచ్చితంగా మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. సో నా ప్రాపర్ గైడెన్స్ ఏంటంటే లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు మీరు మీకు ఏమన్నా అంటే కాల్స్ వచ్చినా, మెసేజెస్ వచ్చినా, సో అవన్నీ ముందే ఫినిష్ చేసుకోవాలి. ఒకసారి లైవ్ ముంగట కూర్చున్నామంటే మనం 1 అవర్, 1.5 అవర్ అట్లా కంటిన్యూగా కూర్చోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నా మనకు రీచ్ ఉండదు, ప్లస్ వ్యూస్ కూడా ఉండవు అనమాట, ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా పెరగరు. సో ఇది ఒకటి ఆలోచించుకొని లైవ్ స్టార్ట్ చేస్తే బెస్ట్ అనమాట. సో ఇంకా ఏంటంటే నేను చెప్పిన ఈ చిన్న చిన్న సజెషన్స్ మీరు కనుక ఫాలో అయితే మీ లైవ్ మంచిగా సాఫీగా సాగిపోతుంది. సారీ, అప్పుడు మీకు యూట్యూబ్లో వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి. సో మంచి యూట్యూబర్ అవుతారు అనమాట. ఏమంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, please subscribe and thank you so much for watching.